Hi guys, వారణాసి movie update గురించి మాట్లాడుకుందాం. మహేష్ బాబు రాజమౌళి కాంబోలో వస్తున్న ఫస్ట్ ఫిలిం ఇది. పదమూడు వేల కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారు. ఈ మూవీ రిలీజ్ డేట్ మనకు అనౌన్స్మెంట్ వచ్చింది. మార్చి ఏడు ట్వంటీ ట్వంటీ సెవెన్ రిలీజ్ చేస్తామని టీం నుండి పోస్టర్ విడుదల చేశారు. ఈ డేట్ కన్నా రిలీజ్ కరెక్ట్ టైంకి వస్తుందా లేదా అనేది కొంచెం డౌట్గానే ఉందండి. ఎందుకంటే రాజమౌళి తీసిన ప్రతి సినిమాకు చెప్పిన ఫస్ట్ డేట్కి రిలీజ్ కాలేదండి. చాలా డేట్లు మార్చుకుంటూ వచ్చారు. మరి ఈ సినిమా కూడా మారుస్తుందా లేదా అనేది వేచి చూద్దాం. శరవేగంగా షూటింగ్ అయితే జరుగుతుంది. కాకపోతే ఏంటంటే ఇండియాలో ఈ చెప్పిన డేట్కి వేరే ఏ మూవీ రిలీజ్ కాదు. ఓన్లీ దర్శక మూవీ వారణాసి మాత్రమే రిలీజ్ అవుతుంది. మన ఇండియాలో కలెక్షన్ బాగానే ఉంటుంది. కాకపోతే హాలీవుడ్లో గాడ్జిల్లా సూపర్నోవా మూవీ రిలీజ్ కాబోతుంది మార్చి ఇరవై ఐదున. ఆ మూవీకి ఈ మూవీకి టెన్ డేస్ గ్యాప్ ఉందండి. మరి కలెక్షన్ పరంగా ఏమైనా ప్రాబ్లం వస్తుందా, కలెక్షన్ తగ్గుతుందా అనే భావనలో ఉన్నారు టీం వాళ్ళు. అదే కనుక అదే రిలీజ్కి మార్చి ఇరవై ఐదున గాడ్జిల్లా సూపర్నోవా రిలీజ్ అయితే ఈ వారణాసి డేట్ మారే ఛాన్స్ ఉందండి. ఎందుకంటే ఈ మూవీ పదమూడు వేల కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారు కాబట్టి కలెక్షన్ ఒక రేంజ్లో ఉండాలని చూస్తారు ఎవరైనా సరే. మన ఇండియాలో అయితే కలెక్షన్ బాగానే వస్తుంది. ప్రతి థియేటర్ మన వారణాసి టీంకి, వారణాసి థియేటర్ సినిమాకి థియేటర్లు దొరుకుతాయండి. కాకపోతే హాలీవుడ్లో కూడా ఒక థియేటర్లు ఎక్కువ దొరకాలి కాబట్టి కలెక్షన్ ఎక్కువ రావాలి అని చూసుకుంటారు. కాబట్టి టీం వాళ్ళు అదే డేట్కి రిలీజ్ చేస్తారా లేకపోతే మారుస్తారా అనేది మనకు కొంచెం టీం వాళ్ళకి అది ఒక కష్టంగానే మారింది రిలీజ్ డేటు. మరి ఏ టైం ఏ డేట్కి ఇస్తారనేది వేచి చూద్దాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.